హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఏంటా ఈ పసుపు, శనగపిండి అలాగే కాఫీ పొడి అనుకుంటున్నారండి. ఏమిటంటే మనం ఎంతో ఖర్చు పెట్టి బ్యూటీ కోసమని ఎంతో ఖర్చు పెడతామండి. అలా కాకుండా చక్కగా వన్ రూపీ కాఫీ పొడితో నిమ్మకాయ అలాగే పసుపు శనగపిండితో మీకు చక్కటి టిప్పు face pack వేసుకోవడం చూపిస్తానండి. అది ఎంత బాగా పనిచేస్తుందో మీరే చూడండి. మనం ఎప్పుడైనా సరే ఫంక్షన్స్కి వెళ్ళే ముందు ఈ విధంగా మనం ఈ టిప్పు మనకు బాగా ఉపయోగపడుతుందండి. మన ఇంట్లో ఫంక్షన్ జరిగినప్పుడు మనం ఎలాగో ఎక్కువగా బ్యూటీ పార్లర్స్లో ప్రిపేర్ అయ్యి వెళ్తాము. అలాగే బ్యూటీ పార్లర్ వాళ్ళని తెప్పించుకుని మనం ప్రిపేర్ అవుతాము. అలా కాకుండా మనం ఎప్పుడైనా సరే ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఒక గంట ముందు ఈ విధంగా మనం ఈ face pack తయారు చేసుకుని మొహానికి కానీ చేతులకు కానీ అప్లై చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి, ఎంత గ్లో వస్తుందో. డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి చక్కగా మనకి ఫేస్ గ్లోగా కనపడుతుంది. మీరే చూడండి. మొదట మనం ఒక స్పూను శనగపిండి వేసి పసుపు మట మటుకు కొద్దిగానే వేసుకోవాలండి. కాఫీ పొడి మనం వన్ రూపీ ప్యాకెట్ అయితే మనకి సరిపోతుంది. అలాగే నిమ్మరసం పిండి దాన్ని స్మూత్గా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న ఫేస్ని మనం ఇదిగోండి ఈ విధంగా మనం నిమ్మరసం పిండి బాగా స్మూత్గా అయ్యేటట్టు బాగా కలపాలండి. బాగా ఉండలు లేకుండా అలాగే స్మూత్గా వచ్చేటట్టు కలుపుకుంటే మనం అప్లై చేసినప్పుడు స్మూత్గా ఉంటుంది. చూడండి, నేను మొదట నేను హ్యాండ్కి అప్లై చేసి మీకు కలర్ ఎలా వస్తుందో చూపిస్తున్నాను. ఫేస్కి కూడా అప్లై చేశాను కానీ అది ఇంకోసారి మీకు చూపిస్తానండి. హ్యాండే చూడండి ఎంత డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయినట్టు అయిపోయి ఎంత వైట్గా వచ్చేస్తుందోనండి ఒక్క ఫైవ్ మినిట్స్లో. అదే మనం నైట్ పూట రాసేసుకుని ఉంచుకుని మార్నింగ్ ఫేస్కి అప్లై చేసేసుకుని మార్నింగ్ కడుక్కుంటే మనకి ఎంతో ఫ్రెష్గా వచ్చేస్తుందండి ఫేసు.
అలాగే చెయ్యొచ్చు, లేకపోతే మనం ఫంక్షన్కి వెళ్ళే ముందు ఒక గంట ముందు ఇలా అప్లై చేసుకుని చక్కగా ఫేస్ వాష్ చేసేసుకుంటే ఎంతో నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ముందు హ్యాండ్ ఎలా ఉన్నది, తర్వాత మీకు మనం తయారు చేసుకున్న పేస్ట్ అప్లై చేశాక ఒక్క ఫైవ్ మినిట్స్ ఆరిపోయాక కడిగేస్తే ఎంత గ్లో వచ్చిందో చూడండి. హ్యాండే ఇంత బాగా వస్తే ఫేస్ ఎంత బాగా కాంతివంతంగా తయారైపోతుందో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అదిగండి, అలా మనం శనగపిండి, నిమ్మరసం, కాఫీ పొడి, పసుపు చాలా కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ అస్సలు వేయకూడదు. చిటికెడంటే చిటికెడు వేసుకున్నట్టు వేసుకోవాలి. అలా వేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఈ పేస్ట్ని అప్లై చేసి ఆరాక మనం కడిగేసుకుంటే ఎంత గ్లోగా వచ్చేసిందో చూడండి హ్యాండ్. నేను ఫేస్కి కూడా అప్లై చేశాను, కానీ ఈ వీడియో తీయడం తొందరగా తీసేవాలని చెప్పి మీకు ఫేస్ ఎలా వచ్చిందో చూపించలేదు. తర్వాత నేను మరొక వీడియోలో మీకు ఆ వీడియో కూడా పెడతానండి. ఫేస్కి మటుకు మనం కొద్దిగా ఎక్కువసేపు ఉంచుకుని కడుక్కుంటే చాలా చక్కటి కాంతివంతమైన గ్లో తోటి మన ఫేస్ రెడీ అయిపోతుందండి. చూడండి హ్యాండ్ ఎంత వైట్గా వచ్చేసిందో. చక్కగా డెడ్ స్కిన్ అంతా పోయి మనకి ఎంతో కాంతివంతంగా మన ఫేస్ కూడా తయారైపోతుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. టైటిల్లో చెప్పాను కదండి, సంక్రాంతికి ధనుర్మాసం ముగ్గులని పెడతాం కదండి, వాటిల్ని చాలా ఈజీగా మనం పెట్టుకోవచ్చండి. పెద్ద పెద్ద ముగ్గులు పెట్టకపోయినా డైలీ చక్కగా ఈ విధంగా మనం ఏడు చుక్కలు, తర్వాత ఐదు, మూడు, ఒక చుక్క వచ్చే వరకు పెట్టి చక్కగా గొలుసు కట్టు ముగ్గు అంటారండి దీన్ని. వాటిని వా ఆ ముగ్గుకి నేను కలువలంటే ఎంతో నాకు ఇష్టం అని చెప్తాను కదండి, కలువలను కూడా యాడ్ చేశాను. ఇది ఓన్గా నేను వేసుకునే ముగ్గండి. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మరీ అంత అందంగా మటుకు పెట్టడం లేదండి, నాకు వచ్చిన రీతిలో నేను పెట్టాను. చక్కగా మీరు కూడా ఈ విధంగా ధనుర్మాసం నెలంతా ముగ్గుల్ని పెట్టుకుని చక్కగా మన గుమ్మాన్ని అందంగా తీర్చిదిద్దుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఏదైనా సరే మనం ఇలాంటి చిన్న చిన్న పనులు మనసు పెట్టి చేసుకుంటే ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందనండి. ఈ విధంగా మనం ధనుర్మాస నెలలో చక్కగా రంగోలీల్ని అంటారు కదండి, ముగ్గుల్ని, వాటిల్ని మన ఇంటి ముందు మరీ భారీ భారీగా ముగ్గులు కాకుండా ఇప్పుడు ఎలాగో మనం మన ఇంటి ముందు తక్కువ తక్కువ ప్లేస్లే ఉంటున్నాయి కదండి. అపార్ట్మెంట్లు అవనివ్వండి, ఓన్ హౌస్లు అవనివ్వండి, కొద్ది కొద్దిగా ప్లేసులు ఉంటున్నాయి కాబట్టి ఈ విధంగా ముగ్గుని సింపుల్గా పెట్టుకోవడం నేను చూపించాను. మీకు నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Sankranti పండగ వస్తుందంటే అందరికీ ముగ్గులు పెట్టేవాళ్ళని ఎంత ఆతృతగా ఉంటుందోనండి. కొంతమందికి ముగ్గులు వస్తాయి, కొంతమందికి రావు. అందుకని నేను ఇప్పుడు మీకు రాని వాళ్ళ కోసం ఈజీగా వేసుకునే ముగ్గు మీకు చూపించానండి.
ముగ్గుతో వేయడం వలన ఇలా కొంచెం నాకు సన్నగా పోత పోయడం
రాదండి, కొంచెం వెడల్పుగా వచ్చింది. ఇంకా చక్కగా మీలో ఎవరైనా ఇంకా అందంగా తీర్చిదిద్దుకునే వాళ్ళు నేను ముగ్గు వేయడం వరకు చూపించాను. ఈ విధంగా మీరు కూడా వేసుకుని మీ ఇంటి ముందు చక్కగా అలంకరించుకోండి.
ధనుర్మాసం అంటేనే మనం ముగ్గులు కానీ అలాగే మన ఇంట్లో తయారు చేసుకునే.
పిండి వంటలు కానీ ఎంతో ప్రత్యేకంగా చేసుకుంటామండి. ముగ్గులు కూడా ఒక భాగంగా ఏర్పాటు చేసుకుంటాము. ఇంకా సంక్రాంతి గురించి నేను మరొక వీడియోలో ఇంకా వివరంగా చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.